సోషల్ మీడియాలో మిమ్మల్ని ఎక్కువగా క్రికెటర్ రోహిత్ శర్మ గారితో కంపేర్ చేస్తూ ఉంటారు. అండ్ మీ ఇద్దరికి కూడా కొన్ని దగ్గర సిమిలారిటీస్, పోలికలు ఉంటాయని చెప్పేసి. అండ్ ఇండస్ట్రీలో ఎవరైనా మీతో అలా అన్నారా ఎప్పుడైనా ఫ్యూచర్లో? అండ్ రోహిత్ శర్మ గారి బయోపిక్లో శర్వానంద్ గారిని మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఆలోచిస్తా.
కృతి శెట్టి.
Thank you అన్న, thank you, thank you.
ఆలోచిస్తా.
కృతి గారు, కృతి శెట్టి గారు, యాక్చువల్లీ ఇండస్ట్రీలో మీ గురించి మిగతా విషయాలన్నీ పక్కన పెడితే ఒకటి చెప్పాలి. ఏంటంటే, నెంబర్ ఆఫ్ ప్రెస్ మీట్స్కి వెళ్తూ ఉంటాం కదా, ఒక 10-15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న హీరోయిన్స్ కూడా అందరికీ నమస్కారం అని చెప్పి రకరకాల స్లాంగుల్లో హింస పెడుతూ ఉంటారు. బట్ చాలా షార్ట్ టైంలో చాలా బాగా తెలుగు మాట్లాడుతున్నారు. Well appreciated.
Thank you అండి, thank you.
Vivek గారు, హాయ్ సార్. వివేక్ గారు, క్వశ్చన్ సార్. ఈ సినిమా కథ మొత్తం యూకే, లండన్లో జరిగినట్టుంది. సో ఎక్స్పీరియన్స్ ఎలా ఉందండి? అంటే తర్వాత కూడా రిలీజ్ ఫాస్ట్గా చేస్తున్నారు ప్రమోషన్స్, అంతకుముందు గ్యాప్ ఇచ్చి.
సీజన్ అయిపోయింది కదండి, ఐపీఎల్ సీజన్ అదే అయిపోయింది. సినిమాలు ఇప్పుడు వాక్యూమ్ ఉంది. So this is the best time to release అని చేసాం.
100% యూకేలో షూట్ చేసిందనండి కథ.
మోస్ట్లీ.